శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ త్రివిక్రమాయ నమః. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఎలా చేయాలి, జాగరణ ఎలా చేయాలి, ఆ రోజున ఏం తినాలి, ఏం తినకూడదు, గుడికి వెళ్తే అక్కడ ప్రసాదం తినవచ్చా, శివరాత్రి రోజున చేయకూడని పనులు, చేయవలసిన పనులు అన్ని కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ముందుగా వీడియోకి లైక్ చేసి ఓం నమ శివాయ అనే ఒక చిన్న కామెంట్ని చేయండి. అలానే ఇప్పటి వరకు ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ సనాతన ధర్మంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. మహాశివరాత్రి పర్వదినాన్ని రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరి పదిహేనున జరుపుకోవాలి. మహాశివరాత్రి రోజున ప్రధానంగా మూడు ప్రక్రియలతో శివుణ్ణి అర్చించటం వల్ల సమస్త పాపం నశిస్తుంది, సమస్త కష్టాలు తొలగుతాయి, ముక్తి కలుగుతుంది. ఆ మూడు ప్రక్రియలు ఏమిటంటే, ఒకటి అభిషేకం, రెండవది ఉపవాసం, మూడవది జాగరణ. అభిషేకం ఎలా చేయాలి అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ లేదా లింగోద్భవ సమయంలో ఓం నమ శివాయ అని శివనామ స్మరణ చేస్తూ పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేయాలి. బిల్వ దళాలను సమర్పించాలి. శివరాత్రి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి గుమ్మానికి తోరణాలు కట్టాలి. పూజకు అన్ని సిద్ధం చేసుకుని పూజ చేసుకునే ముందు సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం ఎలా చేసుకోవాలంటే,
ఓ మహాదేవ, నేను ఈరోజు ఉపవాసం చేస్తాను, జాగరణ కూడా చేస్తాను. మరుసటి రోజు ఉపవాసాన్ని విరమిస్తాను, నాకు ఉన్న సమస్త పాపాలు తొలగించు అని సంకల్పం చేసుకోవాలి. పార్వతీ పరమేశ్వరులకు పూజ చేసుకోవాలి. వీలైతే శివాలయాన్ని దర్శించాలి. ఈ రోజు ఉపవాసం ఉన్నవాళ్ళు బియ్యం, గోధుమలు, పప్పులు ఏ విధంగానూ తీసుకోకూడదు. ఉపవాసం ఉండేవారు ముందు రోజు ఉపవాసం రోజు ఉపవాసం మరుసటి రోజు మాంసాహారం, గుడ్లు మొదలైనవి తినకూడదు. మద్యపానం చేయకూడదు. ఈ ఉపవాసం ఉండేవారు పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. ఉపవాసం ఉన్నవారు గుడిలో ప్రసాదం ఇస్తే తినకూడదు, వద్దు అంటారు. కానీ అలా చేయకూడదు. గుడిలో ప్రసాదం ఇస్తే నిరభ్యంతరంగా తినవచ్చు. శివరాత్రి ఉపవాసాన్ని ఎప్పుడు విరమించాలి అంటే మరుసటి రోజు ఉదయం శివ పూజ చేసి వీలైతే శివాలయాన్ని దర్శించి ఇంటికి వచ్చి అప్పుడు భోజనం చేసి ఉపవాస దీక్షను విరమించాలి. జాగరణ చేసేవారు మరుసటి రోజు సూర్యోదయం వరకు మేల్కొని ఉండాలి. శివరాత్రి రోజున పగలు నిద్రించకూడదు. జాగరణ చేసేవారు నిద్ర రాకుండా ఉండటానికి ఆటలు ఆడటం, కబుర్లు చెప్పుకోవటం, ఫోన్, టీవీ చూడటం, కాలక్షేపం చేస్తూ ఉంటారు. కానీ అలా చేయటం జాగరణ కాదు. శివనామ స్మరణ చేస్తూ లేదా శివభక్తి పాటలు ఆలపిస్తూ శివుని కథలు వింటూ జాగరణ చేయాలి. శివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగరణ చేసేవారు మరుసటి రోజు ఉపవాసం విరమించిన తరువాత అస్సలు నిద్రపోకూడదు. ఆ రోజు సాయంత్రం నక్షత్రాలను దర్శించిన తరువాత మాత్రమే నిద్రించాలి. అలా చేస్తేనే సంపూర్ణ ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని చేయండి. ఉపవాసం, జాగరణ చేయలేని వారు శివాభిషేకం చేసి బిల్వపత్రాలు సమర్పించి శివనామాన్ని జపిస్తూ ఉండండి. ఇంకా మహాశివరాత్రి నాడు ఉల్లి వెల్లుల్లి తినకూడదు. స్త్రీ పురుషులు తప్పక బ్రహ్మచర్యం పాటించాలి. మొగలి పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ శివ పూజకు ఉపయోగించకూడదు. నలుపు రంగు దుస్తులు ధరించకండి. కేతకి పూలను శివునికి సమర్పించకూడదు. పొగాకు, మద్యాన్ని సేవించకూడదు. మహాశివరాత్రి పూజలను ఆచరించి ఆ మహాదేవుని కృపా కటాక్షాలకి పాత్రులవుదాం. ఓం శ్రీ త్రివిక్రమాయ నమః. ఓం నమః శివాయ.
వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలకై ఇక్షుపురి స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.